VALMIKI NEWS కి స్వాగతం. ఎండు చేపల వెనుక మత్స్యకార మహిళలు పడే కష్టం ఇది. బుడగట్లపాలెంలో మత్స్యకారుల సేవలో పథకం ప్రారంభోత్సవం సందర్భంగా తీరం వెంబడి పనిచేసుకుంటున్న మత్స్యకారులు మద్దు లక్ష్మమ్మ, కారి సీతమ్మ, వారధి పైడమ్మలతో మాట్లాడి చేపలు ఎండబెట్టే విధానాన్ని సీఎం చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. వారి సమస్యల పరిష్కారానికి ముఖ్యమంత్రి హామీ ఇచ్చారు.
ఉప్పు పెడతారు సార్.
కొనుక్కుంటారా?
చేస్తారు సార్.
ఉప్పు పెట్టేసి అవి ఒకరోజు ఉప్పు పెట్టడం అవి సార్.
అంటే ఊరేసి 2 రోజులు ఊరేసి ఎండేసి అప్పుడు అమ్ముతారు సార్.
సార్
అగోండి.
ఉప్పు పెట్టేసి ఒకరోజు ఉంచేసి రెండో రోజు 2 రోజుల పాటు ఎండబెడతారు సార్. ఎండబెట్టేసి అవి 2 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత మళ్ళీ పట్టుకుంటూ వెళ్ళి విలేజ్లు అంటే వెళ్ళి అమ్ముతారు సార్.
పట్టుకుని వెళ్ళి వాళ్ళు అది అమ్ముతారు సార్.
అమ్మేసి పట్టుకుని వస్తారు
ఏమ్మా ఏంటి బాగున్నారా? నీ పేరేంటి తల్లి?
బొడ్లు వచ్చాము బాబు.
నీ పేరమ్మా?
సీతాం బాబు.
సీతమ్మ. నీ పేరమ్మా?
వారం పైడమ్మ.
భైరమ్మ. ముగ్గురు కలిసి చేస్తున్నారా?
మా పరిస్థితి ముగ్గురు బాబు.
ఒక్కొక్కరు ఇది మీ ఇది ఎవరిది? ఇది
కలిపి కొనుక్కున్నాం. చేపలు లేవు కదా, చేపలే
ఎండేసుకుంటారు సార్.
చేపలు
కొనుక్కుంటాం.
లేవు.
ఏట్లకి వెళ్ళలేదు, ముగ్గురు కలిపి కొనుక్కొని ఎండబెట్టుకున్నాం బాబు.
ముగ్గురు కలిసి కొనుక్కున్నారు. ఇప్పుడు ఎంతమ్మా ఇవి అన్నీ ఎంత కొన్నారు?
ఇవన్నీ 10,000 అవుతాయి సార్.
10,000 అయిందా? ఇప్పుడు ఈ చేపలన్నీ ఎట్లా చేస్తారమ్మా? ఇది ప్రాసెస్ ఇది ఎట్లా చేస్తారు?
అది జీరలు చేస్తాము, కట్ చేసి ఎండేస్తాం సార్.
మొదటిగా కట్ చేస్తారు.
కట్ చేసి పొట్టు మట్టి పువ్వాళ్ళు అంతా తీసేస్తాం.
దీంట్లో ఏమైనా క్లీన్ చేస్తారా? ఇవన్నీ కూడా తీసేస్తారు, అది చేస్తారు. అది తీసేసి then దీనికి ఏం చేస్తారు? మళ్ళా ఉప్పేస్తారు.
ఉప్పు వేస్తాం. ఉప్పు వేసేసి గట్టిగా ఎండబెట్టేసి ఉప్పు కొట్టేసి నీటిలోని మళ్ళీ 2 రోజులకి తీసేసి
గట్టి మాట
నానబెడతాం.
ఆరబెడతాం.
ఎన్ని రోజులు ఆరుతుంది?
3 రోజులు 4 రోజులు పడతాయి.
3 రోజులు పడుతుంది. ఎన్ని గంటలు?
3 రోజులు
ఒక్కొక్క రోజుకి ఎన్ని గంటలు?
ఎన్ని గంటలు? తెల్ల 24 గంటల
ఉదయం నుంచి సాయంత్రం వరకు పెడతారా?
12 గంటలు సార్.
అది బాగా ఎండిన తర్వాత
తీసుకెళ్ళి పట్టుకెళ్ళి పల్లె వెళ్ళిపోతాం ఊళ్ళు మాకు.
పల్లెలు అమ్ముతారు.
పల్లెలు అమ్ముకొని ఇక్కడ మార్కెట్ లేదు.
ఇప్పుడు మార్కెట్ ఉందమ్మా వీటికి? ఇక్కడ కాదు, ఊర్లో ఉందా? కొంటున్నారా?
ఆ ఊర్లో ఎవరిళ్ళకెళ్ళి వాళ్ళు అమ్ముకోమే, అమ్ముకోవడమే అంతే.
పిల్లలు అంటే వెళ్ళి అమ్ముతారు సార్. ఊర్లో వెళ్ళి.
తిరిగి తిరిగి తిప్పి అమ్మడమే.
ఊరు తిరిగి తిరిగి అమ్ముతారు.
తిప్పేసిన ఎంత తిరుగుతాం.
బుర్రల మీద మోసేసి తిప్పేసి అమ్మడమే.
మీరే వెళ్తారా, వేరే వాళ్ళు పంపిస్తారా?
మేమే
ఇవే వెళ్తాం.
మళ్ళీ మీరే వెళ్తారు.
మేమే మరి మాకు ఇదే బాధ.
ఎండబెట్టుకొని వెళ్తాం.
మరి ఇంకేం చెప్తాం పరిస్థితి.
ఆటోలు దొరకకపోతే ఇంకా నడిచి వస్తాం మేము.
బుర్ర తల బాధలు వేసేసి పచ్చి చేప మోసి ఎండు చేప మోసి మాకంతా ఇదే బాధ.
బుర్రమా
మాకు వచ్చింది లేదు పేద పరిస్థితి నాకు ముగ్గురు,
నీకు ఎంతమంది మా పిల్లలు? ముగ్గురు. వాళ్ళు ఏం చేస్తారు?
ఇద్దరు ఆడలు ఏటి చీరలు చదివినేది చదివినేది.
నీకమ్మా వాళ్ళు ఏం చేస్తారమ్మా?
నాకు నలుగురు బాబు. ఓ బాబు చచ్చిపోయాడు, బాబు అన్నాడు ఏటకి వెళ్తాడు, ఇరవై వెళ్తాడు, గెడకి వెళ్తాడు, అన్నీ చేస్తాడు.
ఏటకి వెళ్తాడు.
తల్లిదండ్రులు కాసిన పెట్టిన సుఖం
తల్లిదండ్రులు గింజలు
అంతే.
నీకెంతమంది అమ్మా?
నాకు ముగ్గురు బాబులు బాబు.
వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు ఈ పైన
ఏటకి వెళ్తారు, చదువు వెళ్ళి అప్పుడు మా
బాబు చనిపోయాడు.
ముందు చదివించు.
తిండాక ఇబ్బంది అయితే ఏం చదువు బాబు.
ఎందుకు చదివించాల నువ్వు? చదివించలే కదా నువ్వు,
అప్పుడు చదువులు లేవు బాబు.
అప్పుడు చదువులు లేవు.
తప్పు నీదే కదా.
ఇప్పుడు చదువు మరి మాకు చేతులు
చదువులే
తప్పు మాదేని అప్పుడు చదువులు లేవు.
ఎట్లేదు చదివించలేక. మరి మాకు లేవు
కాదమ్మా,
చదువుకి వెళ్ళమంటే మా మీద తిరగబడేవారు.
ఉమ్.
అప్పుడు చదువులు ఉన్నా బాబు మాకు
కొట్టి చదివించి ఉండాలా నువ్వు.
గెంజినేక మరి పేద పరిస్థితులు మరి చదివించలేకపోయాను.
నువ్వు మిస్ అయిపోయి
మరి వాళ్ళకి
అప్పుడు మాకు చదువులేదు, వాళ్ళకి చదువులు.
అప్పుడు నువ్వు ఇచ్చిన ఇల్లే కట్టుకునే పోయాం తిరగేసి.
చదువు పేద పరిస్థితి
ఏం చేస్తాం బాబు,
ఆ ఇల్లు అలాగే ఉన్నాము.
ఉంటాయమ్మా పరిస్థితులు ఉంటాయి, పరిస్థితుల నుంచే బయటికి రావాలి.
ఏం చేస్తాం, తెలివితేటలు
ఉండు నాకు ఇల్లు నేస్తాను
ఇల్లు కట్టిద్దామా, అవన్నీ చేద్దాం. కానీ మీలో కూడా అందుకే నేను వచ్చింది, ఎందుకంటే అందరినీ చూసి ఏం జరుగుతూ ఉంది, ఎట్లుంది, మీ పరిస్థితులు ఏంటి, ఏం చేస్తే బాగుపడతారు, అవన్నీ మాట్లాడడానికే వచ్చాను.
మర్చిపోదు అదే.
ఇప్పుడు మీరు చూస్తే మొన్నటి వరకు 10,000 ఇచ్చేవారు, వేటకు విరామం ఇచ్చినప్పుడు తక్కువ డబ్బులు ఇచ్చేవారు. ఇప్పుడు నేను దాన్ని 20,000 చేశాను. ఇది నేను 2014-15లో ప్రారంభించాను.
నువ్వు ఇచ్చిన పేపతే
అప్పట్లో అంత మునిపి ఇచ్చేవాళ్ళు కాదు.
లేదు సార్,
అప్పుడే నేను వరలు పండించాను, తర్వాత డీజిల్ అన్నీ ఇచ్చా,
ఇవన్నీ నువ్వు పెట్టిన పేపతేను
ఉన్నాయి సార్.
కన్సెషన్స్
బాబు,
బోట్లు కూడా
ఇచ్చాను, బోట్లు
అసలు అన్నీ ఉన్నాయి
సొసైటీ మీద బోట్లు కూడా ఉన్నాయి సార్.
కొనిచ్చాం, అన్నీ చేసాం.
ఇవన్నీ నువ్వు పెట్టిన పేపతేను బాబా.
ఇప్పుడు మళ్ళా చూస్తున్నాను అన్నీ నేను
అన్నీ
లేదు సార్, మాకు వైఎస్ఆర్ నుంచి అంటూ
ఏం చేయాలని వెనకటి.
మా
ఎటువంటి బెనిఫిట్స్ లేదు సార్.
లేదు సార్, నా లేదు,
మెడలేదు బాబు, మా తాతల తండ్రులు అన్నీ నీతోటే ఉన్నాం మేము.
నాకు తెలుసమ్మా, తెలుగుదేశం అంటే మీరు ఎప్పటి నుంచో ఉన్నారు,
నీతోనే ఉన్నాం మేము. నడిచచ్చు
అదే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చిన 50 సంవత్సరాలు అవుతుంది, కానీ నీకు తెలుగుదేశానికి ఉన్నాను.
మా తాతల తండ్రుల నుంచి ఉన్నాము.
తెలుగుదేశంకే ఉన్నారు, నాకు ఉంది.
మేము ఎటువంటి ఎన్ని
సరే,
చేద్దామ్మా.
సమస్యలు వచ్చినా సరే మేము
నా పేరు సీతమ్మ.
ఇప్పుడు ఈ ప్రభుత్వం మీ ప్రభుత్వం ఇది, అన్ని విషయాల్లో నేను శ్రద్ధ పెడతాను.
ఇది అనేది
నేను అక్కడి నుంచి రిలీజ్ చేయొచ్చు బటన్ నొక్కి కాదు, మిమ్మల్ని చూడాలి, మీ పరిస్థితులను అర్థం చేసుకోవాలి, ప్రభుత్వ యంత్రాంగాన్ని సిద్ధం చేయాలి, ఎట్లా మీ ఆదాయం పెంచాలి, ఏ విధంగా మీ జీవనోపాధి పెంచాలనో ఆలోచిస్తున్నా. చేద్దాం. ఇంకేం తల్లి, ఇంకేం?
బాబు నీ దయ బాబు, పేద పరిస్థితుల్లో ఉన్నా, మాకు ఏ తిన్నా తిండి లేదు, ఉండ నాకు ఇల్లు లేదు.
ఇల్లు కట్టిద్దామా? ఇల్లు కట్టిస్తాం.
మరే
ముగ్గురిది అదే పరిస్థితి.
ఇల్లు కట్టుకోలేక వాదలేదు, ఆ ఖైదీలనే ఉన్నాం కష్టపడుకొని
కానీ మా బంద్ అయిపోయి
తోలు మీలు ఇచ్చిన
వాళ్ళ
వర్షం వస్తే తోడుకోవాలి.
ఇళ్ళలోనే ఉన్నాం, పెంకుటిళ్ళలో.
ఆ పాత ఇల్లు ఇప్పుడు కట్టిస్తాం, ఇల్లు అన్ని కట్టిద్దాం.
ఆ పిల్లల తల్లిదండ్రులు చదువుకోవాలి.
మీరు ధైర్యంగా ఉండండి, చేద్దాం. మంచిదమ్మా, thank you. నమస్కారం అమ్మా.
సార్, మనకి ఇక్కడ ఫిషింగ్ హార్బర్ లేకపోవడం వలస వెళ్ళిపోవడం కూడా జరుగుతుంది సార్.